ఎంతమంది చుట్టుపక్కల ఉన్నా కూడా నా తల్లి, నా మరదలు అందరూ వచ్చారు, నా భర్త అందరూ ఉన్నారు. కానీ ఏమో హాస్పిటల్ తీసుకెళ్ళిన దేవుడు అనుమతి లేదేమో, అందుకే నేను వెళ్ళలేదు. కానీ కొంచెం తగ్గింది. తగ్గిన దేవుడే స్వస్థపరిచాడు. ఒక ట్యాబ్లెట్ కూడా నేను వేసుకోలేదు ఆదివారం అయితే. కానీ చాలా దారుణంగా పడిపోయాను. కానీ మరుసటి రోజు మా మరదలే వచ్చి వదిన వెళ్దాం వదిన అది ఇది అని చెప్పి బలవంతంగా తీసుకెళ్లారు. అప్పటికైతే నాకు జ్వరం లేదు, ఏమీ లేదు. మళ్ళీ వదిన మేము వెళ్ళిపోయిన మళ్ళీ జ్వరం అది వచ్చేస్తుందేమో వదిన అని చెప్పి భయం మీద తీసుకెళ్లారు. కానీ డాక్టర్ చెప్పాను, డాక్టర్ గారు నాకు ఏం లేదండి, కానీ నేను ఇలాగ అయిందండి అంటే మరి రాకుండా ఉండడానికి ట్యాబ్లెట్లు పట్టుకెళ్ళమని ఇచ్చాడు. దేవుని నామానికి వందనాలు. ఆ తర్వాత కూడా కడుపు చాలా టైట్ అనిపించింది నాకు. టైట్ అనిపించిన తర్వాత మళ్ళీ శుక్రవారం మొన్న స్టార్టింగ్ శుక్రవారం నుంచి నా ఓన్లైన్ ప్రేయర్ స్టార్ట్ చేశారు కదా, ఆ రోజు కూడా పాస్టర్ గారు ఫోన్ చేశారు, అక్క రావా అంటే లేదా మనకు బాగోలేదురా అని చెప్పాను. ఆ రోజు లైవ్లో పాల్గొన్నాను నేను. పాల్గొన్న దేవుడు గొప్ప స్వస్థ ఇచ్చాడు నాకు. దేవుని నామానికి వందనాలు. అదేవిధంగా ఎలా అంటే ఎప్పుడు మా ఆయన నైట్ ప్రేయర్లు ఎప్పుడు కూడా ఎప్పుడు ఎప్పుడు కూడా పాల్గొని నేను చూడలేదు.